Sangareddy జిల్లా కంగ్టి మండలంలో 3 నెలల పసిబిడ్డ పోలియో డ్రాప్స్ తీసుకున్న కొద్దిసేపటికే మృతి చెందాడు. పోలియో డ్రాప్స్ వేసిన తర్వాత శిశువుకు వాంతులు, పాలు తాగకపోవడం, చేతులు కాళ్లు ఉబ్బడం వంటి లక్షణాలు కనిపించాయని తల్లిదండ్రులు తెలిపారు. ఆసుపత్రికి తీసుకువెళ్లిన వైద్యులు ప్రాణాలు కాపాడలేకపోయారు. రాష్ట్ర ప్రభుత్వం 5 ఏళ్లలోపు పిల్లలకు ప్రత్యేక పోలియో డ్రైవ్ నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు హైదరాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, హనుమకొండ, వరంగల్ జిల్లాల్లో 16 లక్షల మందికి పైగా పిల్లలకు పోలియో డ్రాప్స్ వేశారు. డ్రైవ్ మరో 2 రోజుల పాటు కొనసాగుతుంది.
పోలియో చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసేదే మీకు వేసినాము, అందులో ఏముండదు, మంచి అని అన్నది.